ప్రపంచ పారిశ్రామికవేత్తలారా, తెలంగాణ పిలుస్తోంది, రండి తరలి రండి అంటోంది రేవంత్ సర్కార్. గ్లోబల్ ఇన్నోవేషన్ హబ్ గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దేందుకు అవసరమైన అన్ని వనరులు ఇక్కడ పుష్కలంగా ఉన్నాయని ప్రపంచానికి చాటి చెప్పేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ప్రపంచ రికార్డులకు గ్లోబల్ సమ్మిట్ ని వేదికగా చేసుకుంటోంది. ప్రపంచానికి తమ విజన్ ఏంటో చూపిస్తామంటున్న తెలంగాణ ప్రభుత్వం ఈ సమ్మిట్ కోసం ఎలాంటి ప్రణాళికలు రూపొందించింది?
తెలంగాణ నేలపై ఇప్పుడు చర్చంతా కేవలం Telangana rising 2047 global summit గురించే. CM Revanth Reddy సహా ఆయన సహచర మంత్రులు ఏ వేదిక ఎక్కినా ఈ గ్లోబల్ సమ్మిట్ గురించే మాట్లాడుతున్నారు. ప్రభుత్వం ఈ సదస్సును కేవలం ఒక కార్యక్రమంగా కాకుండా రాష్ట్ర భవిష్యత్తును మలిచే మహాయజ్ఞంగా భావిస్తోంది. రాష్ట్ర భవిష్యత్తు చిత్రపటాన్ని ప్రపంచానికి చాటి చెప్పేలా అంతర్జాతీయ ప్రమాణాలతో సమ్మిట్ను నిర్వహించడానికి ప్రణాళికలు రచిస్తోంది. రండి, ఉజ్వల తెలంగాణలో పాలు పంచుకోండి అనే నినాదంతో డిసెంబర్ 8, 9 తేదీల్లో హైదరాబాద్ భారత్ ఫ్యూచర్ సిటీలో జరగనున్న ఈ సదస్సు నిర్వహణకు భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. దేశ విదేశాల నుంచి ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, టెక్నాలజీ రంగాలకు చెందిన దాదాపు 3000 మంది ప్రముఖులను ప్రభుత్వం ఆహ్వానిస్తోంది. ఈ సదస్సు ద్వారా తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను పెంచుకోవాలని, భవిష్యత్తు అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. రాష్ట్ర అభివృద్ధి, పెట్టుబడులను ఆకర్షించడం, సాంకేతికత ఆవిష్కరణ రంగాలలో రాష్ట్ర సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం ఈ సమ్మిట్ లక్ష్యం. 2047 నాటికి తెలంగాణను $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చాలనే లక్ష్యంతో ఒక విజన్ డాక్యుమెంట్ సిద్ధం చేసింది. 2 రోజుల సమ్మిట్లో భాగంగా డిసెంబర్ 8న తొలి రోజు గడిచిన రెండేళ్లలో తెలంగాణ ప్రభుత్వం సాధించిన విజయాలు, అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రదర్శించనున్నారు. ప్రజా పాలనలో వచ్చిన మార్పులను, ప్రజలకు చేకూరిన లబ్ధిని వివరించనున్నారు. డిసెంబర్ 9న రెండో రోజు అత్యంత కీలకమైన తెలంగాణ రైజింగ్ 2047 డాక్యుమెంటును ఆవిష్కరించనున్నారు. ప్రపంచానికి మా విజన్ ఏంటో చూపిస్తామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. IT, industrial రంగాలను టైర్ 2 సిటీలకు విస్తరిస్తామని తెలిపారు.
తెలంగాణ రైజింగ్ 2047 ఒక అంశం, 2034 అంటే 10 సంవత్సరాలు మా ప్రభుత్వంలో, దాంతోపాటు 100 సంవత్సరాలు మన భారత స్వాతంత్రం వచ్చిన నేపథ్యంలో తెలంగాణ రైజింగ్ 2047 అని ఒక విజన్ డాక్యుమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయబోతా ఉన్నాం.
ఇండస్ట్రియల్ పరంగా అన్ని రకాల ఇన్ఫ్రాను వచ్చే కొన్ని సంవత్సరాల్లోనే డెవలప్ చేస్తామన్నారు మంత్రి పొంగులేటి.
భారతదేశంలోని ఈ రాష్ట్రం, ఆ రాష్ట్రం, గుజరాత్ రాష్ట్రంతో కాదు మా పోటీ. చైనా లాంటి దేశాలు ఏవైతే ఈనాడు అడ్వాన్స్గా ఉన్నాయని వాళ్ళు ఊహించుకుంటున్నారో దానికి పోటీగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకెళ్లాలని అడుగులు వడివడిగా వేస్తూ ప్రాక్టికల్గా థింక్ చేసి ఆ 2047 విజన్కి $3 ట్రిలియన్ ఎకానమీ డెవలప్ అయ్యే విధంగా ఏ కాన్సెప్ట్ అయితే టేకప్ చేశామో ఈనాడు, దానికి తగ్గ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతటిని డెవలప్ చేసే కార్యక్రమాన్ని కార్యరూపం కూడా దాల్చడం జరుగుతుంది.
ఈ విజన్ డాక్యుమెంట్లో భాగంగా ఆర్టీసీ బస్సులను పూర్తిగా ఈవీ ఆధారితంగా మార్చి కాలుష్యరహిత హైదరాబాద్ను నిర్మిస్తామన్నారు మంత్రి పొన్నం.
గ్రామ గ్రామాన బస్సు తీసుకుపోయేటువంటి ప్రణాళికతో పాటుగా హైదరాబాద్లో ప్రజా రవాణా వ్యవస్థ కాలుష్యాన్ని నివారించే విధంగా ఈవీ బస్సులను తీసుకొచ్చి కార్నర్ దాకా ప్రతి గల్లీ గల్లీకి బస్సు పోయే విధంగా ట్రాఫిక్ కూడా నియంత్రించుకునేటువంటి అవకాశం ఉండే విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తా ఉన్నాం. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఏదైతే $3 ట్రిలియన్ ప్లాన్ చేస్తా ఉన్నారో.
ఇక సమ్మిట్ ముగింపు సందర్భంగా 9న గిన్నిస్ వరల్డ్ రికార్డు నెలకొల్పేలా డ్రోన్ షోను నిర్వహించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఒకేసారి 3000 డ్రోన్లతో ఆకాశంలో Telangana is rising, come join the rise అనే అక్షరాల సమాహారం ఆవిష్కరించేలా డ్రోన్ షో నిర్వహించనున్నారు. డ్రోన్ షోతో తెలంగాణ రైజింగ్ నినాదాన్ని గగనతలంలో ప్రదర్శించి ప్రపంచ రికార్డు అధిగమించేందుకు ఏర్పాట్లు చేసుకుంటుంది. మొత్తంగా రాబోయే కాలంలో తెలంగాణను గ్లోబల్ డెస్టినేషన్గా మార్చడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు వెళ్తోంది.